రాష్ట్రంలో ఒక మూలన చంద్రబాబు నాయుడు, మరొక మూలన ఏది లోకేష్. ఎట్లా మాట్లాడ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, లోకేష్ ఏమో లండన్ పోయిండు, లండన్ పోయి అంట లోకేష్ వాళ్ళ మదర్ ఏదో బిజినెస్ పరంగా సక్సెస్ అయ్యిందని చెప్పి లండన్లో ఆమెకు గుర్తింపు వచ్చి ఆమెకు అవార్డు లభిస్తే దాని గురించి గొప్పలు చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం మొదలుపెట్టిండు. నీకు ఒకవేళ ఆడవాళ్ళ స్త్రీ శక్తి బయటకు వచ్చి సక్సెస్ అయితే అది గర్వకారణమే, మన దేశంలో అట్లాంటి సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు. కానీ మన దేశంలో అట్లాంటి సెలబ్రేషన్ చేయకుండా ఈ లోకేష్ పోయి లండన్లో మీటింగ్ పెట్టడం ఏముంటుంది? అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంపద అంతా లండన్, విదేశాలు, పక్క రాష్ట్రాలు, పక్క దేశాలకు వెళ్ళిపోతుంటే మరి ఈ సొంత రాష్ట్రం పరిస్థితి ఏంది? చెరొక చాపర్ హెలికాప్టర్లు ఉన్నాయి కదా, చెరొకటి ఎక్కడం, ఒక చాపర్ హెలికాప్టర్లో ఒక్కసారి బయలుదేరి అక్కడ చేరుకొని మళ్ళీ ఇక్కడికి రావడానికి ఆంధ్రప్రదేశ్ యొక్క ఆస్తి ఎంత నష్టం జరుగుతుంది? అది పేదలు కట్టే ట్యాక్స్ కదా. వీళ్ళిద్దరూ రాష్ట్రంలో మోందా తుఫాన్ వచ్చి ప్రజలందరూ ఇబ్బందులు పడుతూ ఇక్కట్లు పడుతుంటే మహిళా శక్తి అంట ఏది? అది లోకేష్ గారి అమ్మగారు, ఆమె మహిళ, ఆమె ఒక్కతేనా మహిళ? ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు లేరా? మరి ఆంధ్ర రాష్ట్రంలో పంట నష్టం వచ్చిన మహిళల పరిస్థితి ఏంది? పంట నష్టం వచ్చిన రైతుల యొక్క భార్యల పరిస్థితి ఏంది? ఎంతోమంది రై ఆడ మహిళలు ఏది వరదలల్లా వానలల్లా చిక్కుకొని ఇబ్బందులు పడ్డ వాళ్ళ పరిస్థితి ఏందని లోకేష్ను చంద్రబాబును అడిగటోడు లేకుండా పోయిండు. ఆ విధంగా వాళ్ళు రెచ్చిపోయి విచ్చలవిడి ప్రవర్తన చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలనను గాలికి వదిలేసి పూర్తిగా స్వైర విహారం చేసినట్టుగా ఈ నాయకులు ప్రవర్తిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు మాత్రం జగన్ వెంట ఉండే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా కానీ బుద్ధి తెచ్చుకొని వీలైనంత తొందరగా ప్రజా సమస్యల పట్ల అవగాహన పెంచుకొని వాళ్ళ సమస్యలను వెంటనే పరిష్కరించే దిశగా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు వర్గీయులు, అలాగే ఈ కూటమి ప్రభుత్వం అనేది మేల్కోవాలి. తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజల ఎంట ఉండి ప్రజలకు ధైర్యం నింపాల్సింది పోయి విదేశాలలో స్వైర విహారం చేస్తామంటే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీరందరూ గుర్తించాలి.